శ్రీకాళహస్తిలో గాలిగోపురం వద్ద జిల్లా స్థాయి యోగాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, తిరుపతి జిల్లా collector Venkateshwar, joint collector Shubham Bansal, B J P నాయకులు కోలా ఆనంద్ పాల్గొని యోగా ఆసనాలు వేశారు. ముందుగా జ్యోతి ప్రజ్వాలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఒత్తిడి తట్టుకుంటూ జీవితంలో మార్పు తీసుకురావడానికి యోగా జీవితంలో భాగస్వామ్యం కావాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రధాని నరేంద్ర మోదీ యోగాలు అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లారన్నారు. ఈ నెల ఇరవై ఒకటిన వైజాగ్ లో ఐదు లక్షల మంది జన సమూహంతో యోగా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు.
బ్రెయిన్ అనే కోఆర్డినేషన్ అనేది మన బాడీలో అణు అణువు ఆ మూమెంట్ అనేది చక్కగా బ్లడ్ సర్క్యులేషన్తో పాటు ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ఉన్న స్ట్రెస్ రిలీఫ్ కలుగుతూ బ్రహ్మాండంగా ఒక కొత్త అనుభూతి ఈరోజు నేను పొందాను. దానికి కారణం కేవలం చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు, ఆయన విజన్ అని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటున్నాను. అట్నే వచ్చే ఇరవై ఒకటో తేదీ మన తిరుపతిలో తారకరామ స్టేడియంలో దగ్గర దగ్గర పదివేల పైచిలుకు జనాలతోని మరి ఈరోజు కలెక్టర్ గారు చెప్పడం జరిగింది, బ్రహ్మాండంగా యోగా డే అనేది నిర్వి చేసుకోవాలని చెప్పి. మరి ఈరోజు చిత్తూరు ఉమ్మడి జిల్లా ప్రజలందరూ కూడా పిలుపునిస్తా ఉన్నాం. అందరూ కూడా మరి పార్టిసిపేట్ చేయాలి. ఎవరైతే పార్టిసిపేట్ చేయలేదో వాళ్ళ వాళ్ళ దగ్గర కూడా మండలాల్లో కూడా మేము అరేంజ్ చేయబోతున్నాం, టౌన్లో కూడా అరేంజ్ చేయబోతున్నాం. అట్నే ఎవరైతే వైజాగ్కి రాగా రావడానికి ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు నేను మాటిస్తున్నాను, వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్స్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, అవన్నీ కూడా మేము అరేంజ్ చేసి మరి వైజాగ్కి తీసుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. వెళ్ళి అక్కడ యోగా చేసి మరి తిరిగి వచ్చే వరకు బాధ్యత గవర్నమెంట్ తరఫున నేను తీసుకుంటా ఉన్నాను. తప్పకుండా ప్రతి ఒక్క జీవి ప్రతి ఒక్కరి జీవితంలో ఇక్కడి నుంచి పెను మార్పు పని మార్పు రావాలంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఒక గంట సేపు పొద్దున్నే ఆరు నుంచి ఏడు వరకు యోగా అనేది ఉండాలి. మా కలెక్టర్ గారు కూడా ఎంత ఫిట్గా ఉన్నారు, ఆయన లాగా కావాలంటే మనం కూడా యోగా చేయాల్సింది. ఆయన చేసిన చూశాను నేను, ఆయన్ని ఆయన ఆయన ముద్రలు అవన్నీ కూడా చూసి చేస్తున్నాను. అదే I think he's got experience మీకు ఉన్నట్టు ఉంది. అదే వాటి నుంచి వాడారు.
ముఖ్యమంత్రి గారు గౌరవ ప్రధానమంత్రి ఏదైతే International Day of Yoga June ఇరవై ఒకటో తారీఖున వి- విశాఖపట్నం రానున్నారో, దానికోసం ఒక నెల రోజుల నుంచి విస్తృతంగా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ప్రతి ఊరు వాడ కూడా యోగాని ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క మనిషిని కూడా యో జబ్బుల నుంచి కూడా యోగా దూరం పెడుతుంది. ఆ విలేజ్ లో, వార్డులో కూడా చేస్తున్నాం. అదే విధంగా జి-
ఎంత అద్భుతంగా ఉంటుందో దాని గురించి తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి దీని అందరికీ, అందుకే దానికి నిదర్శనం నరేంద్ర మోడీ గారు. డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినా కూడా ఒక యువకుడి కంటే ఎక్కువగా పరుగులు తీస్తూ ఈ దేశాన్ని, ప్రపంచాన్ని పరుగులు పెట్టించిన పరిస్థితి మనం చూస్తున్నాం. దీని అందరూ కూడా ఇమడింపు చేసుకోవాలి, అలవాటు చేసుకోవాలని ఈ రోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన స్వయంగా ప్రధానమంత్రి రెండు మాసాల క్రితం మరి ఆయన యోగా కార్యక్రమం ఐదు లక్షల మందితో గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులు ఎక్కే విధంగా ఈ యొక్క.